Kalyandurg నియోజకవర్గం ప్రజల ఆరాధ్య దైవం శ్రీ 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 అక్కమాంబ తిరునాల్లో రాత్రింబవళ్లు కష్టపడి భక్తులను భక్తిభావం తెచ్చేలా ఉరుముల కళాకారుల కష్టాన్ని గుర్తించి వారి పనితీరు మెచ్చి మునుపెన్నాడు ఆలయ చరిత్రలో లేని విధంగా ₹1,00,000 శాసన సభ్యులు శ్రీ అమిలినేని సురేంద్ర బాబు గారు వారికి ఇవ్వడం కళాకారుల ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. ఈ సందర్భంగా ఆయన ఉరుముల కళాకారులకు శాలువాలతో సన్మానించారు. ఈ సంస్కృతి, ఈ మర్యాద మా తాతల కాలం నుండి మాకు ఎవరూ ఇవ్వలేదని ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలిపారు ఉరుముల కళాకారులు. ఈ
నమస్కారము. నా పేరు హనుమంతరాయ. మేము అక్కంగార్ల గుడి కట్టకి సంబంధించిన ఉరుముల వాళ్ళు. ఇంతవరకు ఎన్నడూ ఊహించనంటే అటువంటి ఎమ్మెల్యే అన్నగారు మాకి సహకారం ఇచ్చి సెల్లాలు కప్పి సన్మానం చేసి వాళ్ళకి మేము ఊహించినంత డబ్బు కూడా 1,00,000 రూపాయలు మాకు డబ్బు ఇచ్చి మాకు సెలవులో సన్మానం చేసి ఇది చేసి పంపిస్తున్నారు. అన్నగారికి నమస్కారము. ఇంతవరకు ఎవరు ఎంతమంది ఎమ్మెల్యేలైనా కూడా మాకేమి మమ్మల్ని గుర్తించలేదు. అన్నగారు సురేంద్ర అన్నగారు మమ్మల్ని గుర్తించినారు ఈరోజు. అన్నగారికి నమస్కారము. ఎప్పుడు కూడా అన్నగారు రుణములోనే ఉంటాం మేము. మా తాతలు ముత్తాతల కాలం నుండి కూడా మేము చేసుకొని వచ్చినాము, అమ్మవారికి కొలువు చేసుకుంటూ వచ్చినాము. ఇన్నాళ్ళకి మాకు సురేంద్ర అన్న గారు మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఇది చేసినందుకు అన్నగారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా.
సురేంద్ర అన్నగారికి నమస్కారములు. మాది స్వగ్రామము జాలేడు. అంటే మా తాత ముత్తాత కాలం నుండి అక్కంగార్ల కొండ నాలుగు భాగాలతో చేసుకొని అట్లే చేసుకుంటూ వస్తున్నాము. కాకపోతే ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చిపోయారు. మా ఉరుముల కళాకారుల తరఫున గమనం అనేది కొంచెం లేకున్నట్ల మా వద్ద చూసి మా మీద కనికరం చూపించి ఏదో వాళ్ళ చేతనైన మాత్రము సహాయం చేసిరి. దాంట్లో నేను స్వగ్రామం జాలేడు అయినా కానీ బెసరపల్లి నివాసం చేస్తున్నాను. నేను కండువాలు కప్పి సన్మానం చేసి ఇట్లా నాయకుని మేము ఎన్నడూ చూడలేదు. ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చి కానీ ఇట్లా ఎమ్మెల్యేని చూడలేదు.
గౌరవనీయులు వచ్చేసి చిన్నపల్లి, మాది కర్ణాటక, ఓబన్ అని మా పేరు. గౌరవనీయులు అలమేన సురేంద్ర బాబు అన్నగారు, నేను సుమారు అంటే ఒక 30 సంవత్సరాల నుండి ఇక్కడ అక్కంగార్లకి వస్తున్నాము. కానీ 30 సంవత్సరాల నుంచి కూడా ఇటువంటిగా ఉరుముల వాళ్ళకి సన్మానం చేసిన చరిత్ర ఇప్పుడే మేము చూస్తూ ఉండేది. ఎప్పుడు కూడా ఏ ఎమ్మెల్యే కూడా ఏ ఒక్క నాయకులు కూడా ఇక్కడ చేసిండే చరిత్ర అంతా లేదు. ఈ పొద్దు చేసినందుకు 40 మొత్తం ఇక్కడ వచ్చిన దానికి సన్మానం చేసి వాళ్ళకి ఆర్థిక సహాయం కూడా చేసినాడు. కానీ ముందరికి మీకు ఏమైనా గవర్నమెంట్ నుండి వచ్చినా కూడా నేనున్నాను, చేసిస్తాను, మీరు ఎవరే కాకుండా అందరూ అన్యోన్యంగా బాగుండాలా, నాను ఇంకా మీకు ఏమైనా కూడా సహాయము చేసేదానికి నేను రెడీగా ఉన్నానని చెప్పేసి ఒక హామీ ఇచ్చినాడు. దానికి సంతోషంగా కృతజ్ఞతలు కూడా చెప్తున్నాం.